ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలీ జిల్లాలో హిమాలయ పర్వతాల మధ్య ఒక అద్భుతమైన పవిత్ర స్థలమింది. అదే తిమర్సైన్ మహాదేవ్ గుహ లేదా ప్రజలు ప్రేమగా పిలిచే పేరు చోటా అమర్నాథ్. ఈ గుహ నిత్తివ్యాలీలోని నిత్తి గ్రామం సమీపంలో. ఇది భారతదేశం మరియు టిబెట్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న ఒక రహస్యమైన పవిత్ర స్థలం. గుహ లోపల మంచుతో సహజంగా ఏర్పడిన ఒక్క శివలింగం కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం మంచు కరుగుతున్న కాలంలో ఈ శివలింగం స్పష్టంగా దర్శనమిస్తుంది. అందుకే భక్తులు దీనిని బర్ఫానీ బాబా అని కూడా పిలుస్తారు. ఇది జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధ అమర్నాథ్ గుహతో చాలా పోలికలు ఉంది. అందుకే దీనికి చోటా అమర్నాథ్ అని పేరు వచ్చింది. గుహలోకి ప్రవేశించే క్షణం నుంచే భక్తుల హృదయాల్లో ఒక దైవీమైన స్పర్శ, చల్లదనం, ఆధ్యాత్మిక శాంతి అనుభూతి. ఈ గుహ సముద్రమట్టానికి సుమారు మూడు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో ఉంది. ప్రతి సంవత్సరం వసంతకాలంలో స్థానికులు మరియు భక్తులు ఈ గుహను దర్శించేందుకు ప్రత్యేకంగా యాత్ర చేస్తారు. అయితే ఇది భారత్ తిబ్బెత్ సరిహద్దుకు దగ్గరగా ఉన్నందున ప్రభుత్వ అనుమతులు తీసుకోవడం తప్పనిసరి. టిమర్సైన్ మహాదేవ గుహలో శివలింగాన్ని దర్శించినవారు తమ జీవితంలో ఒక ఆధ్యాత్మిక శక్తి అనుభవించరాని చెబుతారు. ఇక్కడ ప్రతి మంచు బిందువులోనూ, ప్రతి గాలి ఊపులోనూ ఓం నమః శివాయ నినాదం వినిపిస్తుంటట్టుగా ఉంటుంది. శివుడి మహిమ అనంతం. ఆయన కరుణను పొందాలంటే భక్తి మార్గమే సరైన దారి. చోటా అమర్నాథ్ గుహ ప్రకృతిలో దాగి ఉన్న శివతత్వానికి సాక్ష్యం. Please subscribe my channel.